Hi everyone, welcome to our channel three sixty five vlogs in Telugu. ఇది Sunday morning seven twenty to eight మధ్యలో వ్లాగ్ అనమాట. ఆ రోజు నా చేతిలో ఫార్టీ మినిట్సే ఉంది బ్రేక్ఫాస్ట్ ప్రి ప్రిపేర్ చేయడానికి. కానీ నేనైతే ముందే ప్లాన్ చేసుకున్నాను ఉండ్రాళ్ళు కొబ్బరి చట్నీ చేద్దామని. దీనికోసం నేను ముందుగానే మూడు స్పూన్ల శనగపప్పు నానబెట్టుకున్నాను ఒక గంట ముందు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి శనగపప్పు వేసుకుని శనగపప్పు ఉడకడానికి కొద్దిగా నీళ్లు పోసుకున్నాను. శనగపప్పు ఉడుకుతుండగా ఇంకో మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. ఒక మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాక మూత పెట్టి నీళ్లు మరగనిచ్చాను. శనగపప్పు ఉడుకుతుంది, ఇంకా నీళ్లు కూడా మరుగుతాయని చెప్పి. నీళ్లు మరిగాక సరిపడా సాల్ట్ వేసుకున్నాను. శనగపప్పు కూడా ఒకసారి చెక్ చేశాను, ఒక హాఫ్ ఉడికింది, మిగిలిన హాఫ్ రవ్వతో పాటు ఉడుకుతుంది. యాక్చువల్గా బియ్యం రవ్వ ఒక గ్లాస్కి రెండున్నర గ్లాసుల వాటరు. నేను గ్లాసు పావు చేస్తున్నాను కాబట్టి త్రీ గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. ఇప్పుడు గ్లాసు పావు రవ్వ వేసుకొని కలుపుకుంటున్నాను. కలుపుకున్నాక స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించాను. వేరే స్టవ్ మీదకి షిఫ్ట్ చేశాను, ఇటువైపు పచ్చడి ప్రిపేర్ చేసుకుందామని. స్టవ్ వెలిగించి చిన్న తడకా ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుని రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, కొద్దిగా మినపప్పు, ఒక మూడు ఎండుమిర్చిని ముక్కలు చేసి వేసుకున్నాను. ఈ పోపు వేగాక ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. మిక్సీ జార్లో వేసుకుని కొబ్బరి ముక్కలు వేసుకున్నాను, కొద్దిగా చింతపండు, చిన్న బెల్లం ముక్క, సరిపడా సాల్ట్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకున్నాను. ఈలోగా ఉప్పుడిపిండి చెక్ చేశాను, ఉప్పుడిపిండి కూడా ఉడికిపోయింది. చట్నీకి తాలింపు వేసుకుందాం. చిన్న తడకా ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని చట్నీకి తాలింపు వేసేసుకున్నాను. ఈ ఉండ్రాళ్ళు కొబ్బరి చట్నీ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. మా ఇంట్లో అయితే చాలా ఇష్టం. తాలింపు వేసేసుకున్నాక ఉండ్రాళ్ళకి ఇప్పుడు పిండి ప్రిపేర్ చేస్తున్నాం కదా, దాన్ని ప్లేట్లో తీసుకొని ఉండ్రాళ్ళు చుట్టేసుకున్నాను. ఆ తక్కువ టైంలో నా వీడియో షూట్ అయింది, బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ అయింది. కానీ అప్లోడ్ చేయడానికి మాత్రం త్రీ డేస్ పట్టింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.